హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి మీరందరూ ఎంతగానో ఎక్సైట్ అవుతున్నటువంటి saplings కోసం చాలామంది సెకండ్ ఫేజ్లో హండ్రెడ్ హండ్రెడ్స్ అంటే hundreds of comments, messages, Insta కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, ఓ అసలు నేను అసలు రిప్లై ఇచ్చేంత టైం కూడా ఇవ్వట్లేదు నాకు, అంత ఫాస్ట్గా మెసేజ్ చేస్తున్నారు. అదే ఇన్స్పిరేషన్స్, అదే మోటివేషన్తో సబ్స్క్రిప్షన్ కూడా చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తే నాకు కొంచెం ఇంకొంచెం మోటివేషన్లా ఉంటుంది. మీకు ఇంకా ఇంకా మంచిగా హెల్ప్ చేయడానికి నా వంతు ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి నేనైతే హెల్ప్ చేస్తాను మీకు తప్పకుండా. సరే, ఎంత కష్టమైన ప్రొసీజర్ అయినా సరే మీరందరు కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు, ఎంత ఇనిషియేట్ తీసుకొని ఎందుకు అవసరమా చెప్పండి, ఒక గ్లాస్ వాటర్ కూడా ఈ రోజుల్లో ఇవన్నీ ఈ రోజులు ఇవి ఒక పర్సన్ ఇంత మంచిగా ఎంత ఎందుకు చేయాలి, ఎదుటి వ్యక్తి గురించి, ఎదుటి వాళ్ళ గురించి ఎంత కష్టమైన ప్రొసీజర్, ఇంత మనీ చూసుకోకుండా, టైం చూసుకోకుండా, చిన్న పిల్లలతో ఇంత ఇనిషియేట్ తీసుకొని ఎందుకంటే ఇంత కష్టపడుతున్నారని చాలా మోస్ట్ ఆఫ్ the comments కూడా ఇన్స్టాలో కానీ వాట్సాప్లో కానీ పెద్దవాళ్ళు అలా అంటూ ఉన్నారు. పర్లేదండి, మనందరం నాతో పాటు మీరు కూడా అందరూ హ్యాపీగా ఉండాలి. నేను gardening చేసుకుంటున్నాను, నేను ఎంత హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా నాతో పాటు హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు అయితే మనొక అసలు ఆ ప్రొసీజర్ ఏంటి, సెకండ్ ఫేజ్ ఎలా మనం ప్లాన్ చేసుకోబోతున్నాము మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఒక త్రీ థింగ్స్ అయితే నేను ఒక మూడు ఆలోచనలు అయితే నేను మీకు ఒక మూడు త్రీ ఈజియెస్ట్ వేస్ నేనైతే ఆలోచించి పెట్టాను. అది కూడా మేము మీకు క్వశ్చన్ రూపంలోనే తెలియజేస్తాను. నా ఒపీనియన్ అయితే మీకు షేర్ చేస్తాను. మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో నాకైతే తెలియజేయండి తప్పకుండా. ఈ మూడు థింగ్స్లో ఏది ఈజియెస్ట్ వే మీకు saplings చేరడానికి, మనకంత టైం లేదు, ఒక ఫోర్ ఫైవ్ డేస్లో రీచ్ అవ్వాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ వన్ మంత్ డిలే అయిపోయింది ఇప్పటికే, జూన్లోనే స్టార్ట్ అవ్వాలి. సో ఈ క్లిప్పింగ్ వచ్చేసి మనం వీడియోలో స్కిప్ చేయకుండా చివరి అయితే చూడండి, ఏమేమి ప్లాన్ చేసుకుంటున్నాం, ఎలా ప్లాన్ చేస్తే మనకి వెళ్తుంది, ఆ త్రీ ప్రొసీజర్స్లో ఏది ఈజియెస్ట్ వే అనేది కంపల్సరీ మనమైతే అంతా డిస్కస్ చేసేసుకుందాం. చాలా హ్యాపీగా నేనైతే రెడీగా ఉన్నాను saplings మీ అందరికీ అందించడానికి. స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు. ఇవి వచ్చేసేసి నిన్న వీడియో అయితే నిన్న వీడియో రెండు సార్లు షూట్ చేసుకున్నానండి, రెండు సార్లు కూడా అవ్వలేదు. అదే ప్రాసెస్లో మీకు చెప్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అనేసి. పొద్దు పొద్దున్నే నా ప్లాంట్స్ నిన్న నేను లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చి ఉన్నాను. పించింగ్ చేసిన తర్వాత మల్టిపుల్ బ్రాంచెస్ అయితే వచ్చేసాయి. క్లియర్గా చూసారు కదా స్టార్టింగ్ క్లిప్లో. అది ఇంత ఫ్రెష్గా ఇంత మార్నింగ్ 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 అంటే ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అయింది. సో అప్పుడు షూట్ చేస్తున్నాను, ఎందుకంటే రేపు సాటర్డే పూజ ఉంది కాబట్టి నాకు ఈరోజే మార్నింగ్ వెళ్ళేసి ఎర్లీ మార్నింగ్ నేను మార్కెట్కి వెళ్ళి దానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా తీసుకొచ్చుకోవాలి. సాటర్డే పూజ ఏంటి అంటున్నారా? రెగ్యులర్గా ఫాలో అయ్యారికి తెలుస్తుంది. కంపల్సరీ ఫాలో అవని వారు కూడా చూడండి. ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేస్తాం కదా, రేపు నాలుగో శనివారం వ్రతం అనమాట. బ్రేక్ లేకుండా, మధ్యలో ఎలాంటి బ్రేక్స్ లేకుండా, ఆటంకాలు లేకుండా సక్సెస్ఫుల్గా ఆ భగవంతుడి దయ వల్ల జరిగిపోతూ ఉంది. ఇంత saplings అందించి ఇదంతా చేస్తున్నాను ఇనిషియేట్ తీసుకొని అంటే ఆ భగవత్ అనుగ్రహము, ఆయన సంకల్పం నాతో ఇలా చేయించారు కనుక్కునే ఇదంతా కూడా చాలా సక్సెస్ఫుల్గా అవుతుంది అనుకుని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
ఇంత కష్టమైన ప్రక్రియని ఇంత ఈజీగా నన్ను ముందుకు నడిపిస్తూ భగవంతుడు నాకు అన్ని విధాలా సాయం చేస్తున్నారు మీ సపోర్ట్తో అని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను అనమాట. సో అదనమాట విషయం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నిన్నంతా కూడా టూ టైమ్స్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఎందుకు ఎందుకు అప్లోడ్ అవ్వలేదు నాకు తెలియలేదు. Two times midnight late అయినా కూడా నేను టెన్ ఓ క్లాక్ అప్పుడు కూడా ఒకసారి చేశాను, ఎయిట్ థర్టీ అప్పుడు కూడా ఒకసారి చేశాను, టూ టైమ్స్. మళ్ళీ ఎడిట్ చేసుకుని మళ్ళీ అందులో కొన్ని ఏమన్నా యాడ్ చేయని క్లిప్స్ ఏమైనా ఉంటే అవి డిలీట్ చేసి అలా ఈ ప్రక్రియ అంతా కూడా చేశాను. ఎందుకో అప్లోడ్ అవ్వలేదు రెండుసార్లు, నాకు చాలా బాధ అనిపించింది. అది ఎందుకు షేర్ చేస్తున్నానంటే మీరందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ కనుక నన్ను చాలా సపోర్ట్ చేసి మీ అమ్మాయి అనుకుంటున్నారు కనుక నేను నేను ప్రతి చిన్న విషయాన్ని షేర్ చేసుకోవాలి అనుకున్నాను. సో అదనమాట విషయం. ఇంత మార్నింగ్ అయితే అంటే నిన్న గురువారం రోజు నేను ఫర్టిలైజర్ ఇచ్చి వాటరింగ్ ఇచ్చేసాను. మార్నింగ్ ఎంత ఫ్రెష్గా ఎంత బుషీగా ఉన్నాయి చూసారు కదా. మీరు కూడా నాతో పాటు సాప్లింగ్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని చక్కగా ఒక ప్లాంట్కి థౌజండ్ ఫ్లవర్స్ పూయించాలనే ఉద్దేశంతోనే నేను ఇంత ఇనిషియేట్ తీసుకొని ఇంత కష్టమైనా చేస్తున్నాను. ఫస్ట్ థింగ్ నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను అంటే, ఇప్పుడు చూస్తున్నారు కదా, voice over face to face ఇవ్వాలి అనుకున్నానండి. నాకు మైక్ లేదు, నేను త్రూ ఇలానే చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన పరిస్థితి అనమాట. మైక్ సెట్ అవ్వట్లేదు, పిల్లలు ఉంటారు, ఇప్పటికే రెండు ట్రైపాడ్స్ అయిపోయాయి, ఇది థర్డ్ ట్రైపాడ్, సెల్ఫీ స్టిక్ కూడా ఇరగొట్టేశారు. సో ఇదంత కష్టమైన ప్రక్రియ, ఇదంతా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, బట్ చెప్పాలి అనిపించింది ఒక నిమిషంలో. ఇంత స్ట్రెస్, ఇంత స్ట్రెయిన్ పిల్లలతో అంతా అంత ఈజీ కాదు ఏ వర్క్ షెడ్యూల్ అయినా. సో అదనమాట, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సెకండ్ గివ్ అవే గురించి మాట్లాడుకునే ముందు నేనైతే ఇంత హండ్రెడ్స్ ఆఫ్ కామెంట్స్ వచ్చినా కూడా మీ అందరికీ కూడా సాప్లింగ్స్ ఎంత కష్టమైనా ఎంత దూర ప్లేసెస్ అయినా కూడా అందించాలనే ఉద్దేశంతో ఒక మూడు విషయాలు అయితే నేను జాగ్రత్తగా ఆలోచించి ఈ మూడింటిలో ఏది మీకు ఈజియెస్ట్ వేగా ఉంటుంది సాప్లింగ్ అందించడానికి అనేది కూడా చాయిస్ కూడా మీకే ఇస్తున్నాను. మూడు విషయాలు కూడా షేర్ చేస్తాను. ఫస్ట్ విషయం ఏంటి అంటే, మీరు అసలు ఫస్ట్ ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు అంటే డిస్టిక్ మెన్షన్ చేయండి. అంటే మండల్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ మండల్ ఏదైతే ఉంటుందో ఆ మండలం అనేది కూడా మెన్షన్ చేయండి. నాకు ఇప్పుడే కామెంట్ చేయండి. ఎందుకు అంటే ఒక ఏరియా అంటే ఒక డిస్టిక్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక హైదరాబాద్ కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, కృష్ణా డిస్టిక్ కానివ్వండి, సమ్ ప్రకాశం డిస్టిక్ కానివ్వండి, అలా డిస్టిక్ మెన్షన్ చేస్తే అక్కడ ఆ లోకల్లో ఆ డిస్టిక్ వైజ్ ఎంతమంది ఉన్నారు అనేది నేను ఒక బుక్ తీసుకొని నోట్ చేసుకొని మెన్షన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. లైక్ సిటీసీ లాగా ఒకరు నలుగురు ఇద్దరు ముగ్గురు అలా ఇనిషియేట్ తీసుకొని నేనైతే సాప్లింగ్ పంపించడానికి నేను రెడీగా ఉన్నాను అని చెప్తున్నానండి. అందులో ఒక గంట ప్రాసెస్, అదేంటి అంటే డిస్ట్రిబ్యూషన్ ప్రాసెస్ అనేది ఒక వన్ ఆర్ టూ అవర్స్ మాత్రమే పడుతుంది. ఈ సాప్లింగ్స్ కావాల్సిన వారు ఒక ప్లేస్కి పంపిస్తే ఇనిషియేట్ తీసుకొని నాకు ఇంటిమేట్ చేస్తే సిటీస్లో ఎలాగైతే వాళ్ళు ఇనిషియేట్ తీసుకొని మెంబర్స్ అందరూ కూడా చాలా చక్కగా గ్రూప్ లాగా ఫామ్ అయ్యి ఇండివిజువల్గా అందరూ సాప్లింగ్స్ అన్ని కలెక్ట్ చేసుకోవడం, ప్యాక్ చేసుకోవడం ఇవంతా ఎంత బాగా చేసుకుంటున్నారో, మనం మాత్రం ఇంత రిక్వెస్ట్ఫుల్గా అడుగుతున్నారు కదా, ఒకరిద్దరు మాత్రం ఎందుకు ఇన్స్పైర్ అవ్వకూడదు, ఎందుకు ఇనిషియేట్ తీసుకోకూడదు అని నాకు చాలా అనిపించింది. స్టార్టింగ్లోనే నేను ఇలా అనుకున్నాను, కానీ చూద్దాం, ఫస్ట్ ఫేజ్ ఒకసారి ఇలా చేసేసి సెకండ్ ఫేజ్కి ఇలా చెప్దామని అనుకున్నాను. అది ఎంతమంది ఇనిషియేట్ తీసుకోబోతున్నారు అనేది నాకు ఒకసారి తెలియజేయండి. ఈవెన్ ఇద్దరు ఇనిషియేట్ తీసుకున్నా కానీ ఒక డిస్ట్రిక్ట్ వైజ్ వచ్చేసి సర్టన్ ప్లేస్కి ఒక థర్టీ మెంబర్స్కి టెన్ మెంబర్స్కి కొంచెం కష్టమైనా కూడా సాప్లింగ్స్ కావాలి అనుకున్నప్పుడు ఫ్రెష్గా తొందరగా క్విక్గా మీ దగ్గరికి చేరడానికి నేను ఇంత ఈజియెస్ట్ వే ఆలోచించాను అనమాట. చక్కగా ఒక గంటలో తీసేసుకొని వెంటనే క్విక్గా ఒక వన్ అవర్ జర్నీ అయినా కూడా మీరు వెళ్ళిపోవచ్చు, వెంటనే ప్లాంటేషన్ చేసుకోవచ్చు. అంత ఫ్రెష్గా అంత యాక్టివ్గా చక్కగా ప్లాంటేషన్ నీట్గా త్వరగా బ్రతికేస్తాయి. ఇది ఫస్ట్ ప్రక్రియ. రెండో ప్రక్రియ వచ్చేసేసి చాలామంది అడ్రసెస్ డిఫరెంట్ డిఫరెంట్గా వారి వారి ప్లేసెస్కి అందించండి అని మోస్ట్ రిక్వెస్టెడ్గా అనుకుంటున్నారు. ఇందులో అడ్వాంటేజీ ఉంటుంది, డిసడ్వాంటేజీ ఉంటుంది అండి. అన్ని పల్లెటూరు వారికి టీటీడీసీ కొరియర్ సర్వీస్ అనేది కొంచెం అవైలబుల్గా లేదు, కొన్ని రిజెక్షన్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇంత ప్యాక్ చేసి పంపించి కూడా రిజెక్ట్ అయ్యి వెనక్కి వచ్చింది అంటే అందులో సాప్లింగ్స్ మళ్ళీ అదే ప్యాకెట్ని వేరే స్టిక్కర్ తీసేసి అడ్రస్ చేసి పంపిస్తే వాళ్ళ వరకు చేరే వరకు అంత యాక్టివ్గా ఉండట్లేదు. అంటే ఈ ప్రక్రియ అంతా కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది కాబట్టి పాపం సాప్లింగ్స్ అన్నీ కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళు అయిపోతాం. పసిబిడ్డలాగే మొక్కల్ని చూసుకోవాలని నేను తరచూ చెప్తూనే ఉంటాను. సో అదే ప్రక్రియ కదా. సో ఎందుకు సాప్లింగ్స్ ఎంత కష్టపడి మీ దగ్గరికి చేర్చి అవి మళ్ళీ వెనక్కి వచ్చేసినాయి అంటే ఎంత బాధ కదా. నాకే బాధేస్తుంది మీ దగ్గరికి చేరలేదే అని. మీ దగ్గరికి తొందరగా చేర్చాలి అనే ఇంత ఇనిషియేట్ తీసుకున్నప్పుడు మళ్ళీ వెనక్కి వస్తే ఎంత బాధగా ఉంటుంది కదా. సో అది అనమాట విషయం. థర్డ్ వన్ వచ్చేసరికి ఈ మాకు కంపల్సరీ అలాగే కావాలి, నీడ్ మాకు ఒక కలర్ కూడా లేదు అన్న వాళ్ళు మాత్రమే అడ్రస్ మెన్షన్ చేయండి. నేను ఫోన్ నెంబర్ కూడా నెక్స్ట్ వీడియోలో మెన్షన్ చేసి క్లియర్గా ఇవ్వబోతున్నాను. వారందరూ కూడా మాకు సాప్లింగ్స్ ఎలా వచ్చినా పర్వాలేదు, టైం పట్టినా పర్వాలేదు, మాకు ఇంటి దగ్గరికి వస్తే చాలు అన్న వాళ్ళు ఖచ్చితంగా కూడా సాప్లింగ్స్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. అది కాస్ట్ అంటే ఇప్పుడు కొంచెం సాప్లింగ్ కాస్ట్ కూడా పెంచేశారు. సప్లై డిమాండ్, సప్లై ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు డిమాండ్ కూడా వాళ్ళు చేస్తారు కాబట్టి మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఆ సాప్లింగ్ కాస్ట్ త్రీ రూపీస్ కానివ్వండి, ఫోర్ రూపీస్ కానివ్వండి, నేను మెన్షన్ చేస్తాను, నేను పెట్టుకుంటాను. ఈ ప్యాకింగ్ ప్రాసెస్, కొరియర్ ప్రాసెస్ అనేది కూడా ఒకసారి మనం ఒక సర్టన్ ప్రైస్ అనుకుని వన్ ఫిఫ్టీయా, టూ హండ్రెడా, హండ్రెడా అనేది ఎంత అవుతుందని నెక్స్ట్ వీడియోలో కూడా మెన్షన్ చేస్తాను. అడ్రస్, ఈ ప్యాకింగ్ ప్రాసెస్ అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అనమాట అది మీకు కంపల్సరీ మాకు లేట్ అయినా పర్వాలేదు, సాప్లింగ్స్ ఎలా ఉన్నా పర్వాలేదు అంటే ఎలా ఉన్నా అంటే నేను ఫ్రెష్గా పంపించడానికి ట్రై చేస్తాను క్విక్గా. సో అడ్రస్ అనేది ఖచ్చితంగా క్యాల్కులేటివ్గా జాగ్రత్తగా మెన్షన్ చేయండి. నేను పదే పదే చెప్తూ ఉన్నాను. ఫస్ట్ టైం కూడా చాలా ఇబ్బంది అయిపోయింది నాకు. రిపీటెడ్గా ఫోన్ నెంబర్ మర్చిపోతారు, ఇనిషియల్ మర్చిపోతారు, నియర్ ల్యాండ్ మార్క్ అట్లా మర్చిపోతారు. ఎంత అంటే నేను రిపీటెడ్గా మళ్ళీ చూసుకుంటూ మళ్ళీ వాయిస్ మెసేజ్ ఇచ్చి వాట్సాప్లో తరచూ నేను ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా లేట్ అయింది, చాలా స్ట్రెస్ అయింది. మిడ్ నైట్స్ కూర్చొని కూడా అలా వాయిస్ ఓవర్ ఇచ్చి మేడం కొంచెం ఏమనుకోకండి, నేను రిక్వెస్ట్ఫుల్గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ నేను మళ్ళీ ఎంత టైం పట్టినా కూడా మీరు మెసేజ్ చేసేంత వరకు నేను వెయిట్ చేసి అడ్రసెస్ అన్నీ కూడా నోట్ చేసుకుని అలా మెన్షన్ చేసిన డేస్ కూడా ఉన్నాయని. ఈ త్రీ ప్రొసీజర్స్ అయితే మీకు ఏది బాగా క్విక్గా చేరడానికి ఈజీగా ఉంటుంది, మాకు కొంచెం కష్టమైన తీసుకొచ్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ప్రొసీజరే మనం సిటీజీ లాగా ఒక ఒక గైడ్ తీసుకొని ఒక ఇనిషియేట్ తీసుకొని చేస్తామా అంటారా? నాకు కింద అడ్రస్లో మెన్షన్ చేయండి. మీరు ఎలాంటి డెసిషన్ తీసుకున్నా కూడా కింద కామెంట్లో నాకు కంపల్సరీ మెన్షన్ చేయండి. డిస్టిక్ కూడా మెన్షన్ చేయండి. అంటే ఆ పర్టికులర్ ప్లేస్ నుంచి, డిస్టిక్ నుంచి ఎంతమంది ఉంటున్నారు అనేది నేను బుక్లో నోట్ చేసుకుని అంతమంది మెంబర్స్కి నేను ప్యాక్ చేసి డైరెక్ట్ ఇక్కడ పంపించడానికి ఇవంతా one by one step by step process అనమాట. ప్రొసీజర్ మీకు తెలుసు కదా ఎంత ప్రొసీజర్ కష్టంగా ఉంటుంది అనేసి. అంత కష్టమైనా కూడా మీ అందరి కోసం, మీ అందరికీ ప్రతి ఒక్కరికి అందించాలని తపన, తాపత్రయము, అంత హ్యాపీ. ఎందుకు అంటే మనం మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వారు కూడా మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని ఉద్దేశంతోనే నేను ఇంత ఇనిషియేట్ తీసుకుంటున్నాను అండి. బహుశా బహుశా ఇంత ఇనిషియేషన్ కూడా రిమైనింగ్ గార్డెనర్స్ వాళ్ళు కానివ్వండి, ఇంత తీసుకుంటే ఇంకా అవేర్నెస్ వచ్చేసి ఇంకా చాలామందికి మనము, నేను ఒక్కదాన్నే కాకుండా నాతో పాటు కూడా ఇనిషియేట్ తీసుకుంటే చాలామందికి మనం సప్లై చేసిన వాళ్ళము అవుతాము. మనతో పాటు వాళ్ళందరూ కూడా gardening చేసుకొని చాలామంది మోస్ట్ ఆఫ్ the comments ఏంటంటే మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు సాప్లింగ్స్ అందించడానికి నేను మెల్లమెల్లగా gardening స్టార్ట్ చేశామండి, ఛానల్ స్టార్ట్ చేశాము అన్న వాళ్ళు లాట్ ఆఫ్ మెంబర్స్ నాకు ఇన్స్టాలో కానివ్వండి, వాట్సాప్లో కానివ్వండి, మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాము అక్క, మాకు సాప్లింగ్స్ పంపించండి, ఎంత కాస్ట్ అయినా పర్వాలేదు, ఎంత టైం అయినా పర్వాలేదు, కానీ మాకు పంపించండి అని లీగల్గా మోస్ట్ రిక్వెస్టెడ్గా చాలా కామెంట్ చేసేవారైతే మోస్ట్ ఆఫ్ the members ఉన్నారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మనల్ని ఇన్స్పైర్గా తీసుకొని కొంతమంది ఇంత మంచిగా చేస్తున్నారు అంటే నాకు చాలా హ్యాపీ. సో అందుకనే మీకోసం నేను రిస్క్ తీసుకోవాలి, స్ట్రెస్ తీసుకోవాలి, స్ట్రైన్ అవ్వాలి అని మా హస్బెండ్ని మోస్ట్ రిక్వెస్టెడ్గా నేను రిక్వెస్ట్ చేసుకుంటూ తనని మోటివేట్ చేస్తూ నా కోసం తను ఎంత కష్టపడుతున్నారు అంటే తను ప్రొఫెషన్ చూసుకుంటూనే నా కోసం హెల్ప్ చేస్తున్నారు. నేను thank you so ఎంత మాటల్లో చెప్పినా కూడా తనకి చాలా తక్కువే అయిపోతుంది. ఎందుకంటే నేను హ్యాపీగా ఉండాలి, నా తోటి వారు అందరూ హ్యాపీగా ఉండాలి, కష్టమైనా పర్వాలేదు అని తను స్ట్రగుల్ తీసుకుంటున్నారు. ఇక నేను స్ట్రగుల్ అయ్యి కూడా మీ అందరికీ చేర్చాలి అనే ఉద్దేశంతోనేనండి. ఒకసారి ఆలోచించి ఈ ప్రక్రియ అంతా కూడా మాకు కష్టంగా అనిపించినా కూడా మాకు డోర్ టు డోర్ డెలివరీ ఇవ్వండి అంటారా? మనం ఇది పే పేరోల్ కాబట్టి అంటే సాప్లింగ్స్ వరకు తీసేసినా కూడా ప్రైస్, ఆ ప్యాకింగ్ ఛార్జెస్, ఆ కొరియర్ ఛార్జెస్ అవన్నీ కూడా మనం పే చేసుకున్నాం. ఎందుకు అంటే చాలామందికి మనం డిస్ట్రిబ్యూషన్ అనుకున్నాం కాబట్టి కాబట్టి ఇది ఒక ప్రక్రియ అయితే ఇనిషియేట్ తీసుకొని మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి ఈ ప్రాసెస్లో కూడా సక్సెస్ఫుల్గా ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా భగవంతుని దయ వల్ల అంతా మంచి జరగాలి, మీ అందరికీ చేర్చాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇంతగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు అని అని చాలామంది అనుకుంటున్నారు. బహుశా ఈ క్రమంలో నన్ను తిట్టుకుంటుండొచ్చు, పర్వాలేదండి. మీ మీరు ఎలా అనుకున్నా కూడా అవి నాకు ఆశీర్వాదం లాగానే భావిస్తాను. ఎందుకు అంటే నాకు అట్లా టైం సెట్ అవ్వట్లేదు అండి, అర్థం చేసుకోగలరు. ఇంక ఇప్పటి నుంచి మీ కామెంట్స్ అన్నింటినీ కూడా నేను జాగ్రత్తగా క్యాలిక్యులేట్ చేసుకొని ఈ ప్రతి ఈరోజు ఈ కామెంట్, ఈ వీడియో కామెంట్ అన్ని కూడా గ్యాదర్ చేసుకుంటూ నేను నోట్ చేసుకుంటూ ఉంటాను. ఇఫ్ కామెంట్కి రిప్లై ఇవ్వట్లేదు అనుకోకండి, నేను ప్రతి ఒక్క ఇంపార్టెంట్ కామెంట్ని నేను బుక్లో నోట్ చేసుకొని మోస్ట్ రిక్వెస్టెడ్ పర్సన్స్ని నేమ్స్ని కూడా మెన్షన్ చేసుకొని సెకండ్ ఫేజ్లో కంపల్సరీ ఫస్ట్ మిస్ అయిన వాళ్ళకి సెకండ్ ఫేజ్లో అయినా సరే కంపల్సరీ వాళ్ళు ఇనిషియేట్ తీసుకొని నోట్ చేస్తూ ఉన్నాను. నేను బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయట్లేదు అనుకోకండి, చేస్తూ ఉన్నాను. మీ కామెంట్స్ అన్నీ చూస్తూ ఉన్నాను, బట్ రిప్లైస్కి టైం పడుతుంది. So thank you so much one and all. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి.